నమస్తే, అమ్మ వంటింటికి స్వాగతం. ఇప్పుడు మనము చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: చింతపండు రసము, వేరుశనగపప్పు, ఇంగువ, నూనె, పసుపు, బెల్లం, ఉప్పు, కారం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు. ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం. పొయ్యి వెలిగించి బాణలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి దీనిలో ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిలో ఇంగువ కూడా కలిపి వేయించుకొని దీంట్లో చింతపండు గుజ్జును వేసి తగినంత ఉప్పు, కారం, కొంచెం బెల్లం వేసి ఈ మిశ్రమం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం ఉడికిందనడానికి నూనె యువతలకి వచ్చి మిశ్రమం తయారవుతుంది. దీనిని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. తర్వాత బాణలిలో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసి దీనిలో ముందుగా ఆవాలు వేసి బాగా చిటపటలాడిన తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న తాలింపులో కొంచెం పసుపు వేసి పొయ్యి ఆపేసిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంగువ, పచ్చిమిరపకాయలు వేసి వేయించి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లో వేసి ఈ తాలింపును వేసి ఈ అన్నంలో బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు కలిసిన అన్నం మిశ్రమంలో ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని ఒకటిన్నర టేబుల్ స్పూను వేసి కలుపుకుంటే pulihora రెడీ. ఒక కప్పు అన్నానికి ఒక స్పూను చింతపండు గుజ్జు సరిపోతుంది. ఇప్పుడు ఆంధ్ర పులిహోర చింతపండు pulihora రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని రుచికరమైన వంటకాల కోసం అమ్మ వంటిల్లు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.